హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చిల్లీ ఫ్రాన్స్ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. ఈ సైజు రొయ్యలు అయితే సరిపోతాయండి. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. రొయ్యల నుంచి వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. సో ఆ వాటర్తోనే మనకి రొయ్యలు అనేవి కుక్ అవుతాయండి. సో ఇలా ఒకసారి కలుపుకొని దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ వైట్ వెనిగర్ని యాడ్ చేసుకోవాలండి. వెనిగర్ వేయటం వల్ల మనకు ఆ నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. సో వెనిగర్ వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనకి రొయ్యలు అనేవి ఒక 75% కుక్ అయిపోతాయండి. సో ఇలా మనకి రొయ్యలు దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి బ్లాక్ పెప్పర్ పౌడర్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పును కూడా రుచికి సరిపడా వేసుకోవాలండి. అలాగే chicken masala powder half tea spoon వేసుకోవాలి. మనకి కారం ఎంత కావాలో చూసుకొని బ్లాక్ పెప్పర్ని మాత్రమే యాడ్ చేసుకోండి, కారాన్ని మాత్రం వాడకూడదు. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి, లేదంటే మనకి అడగంటేస్తూ ఉంటాయి. సో ఇలా కలుపుకొని దీనిలోనికి ఇప్పుడు వేయించిన జీడిపప్పుని ఒక 3 టేబుల్ స్పూన్ అండి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి క్యాప్సికమ్ ముక్కలండి ఇలా క్యూబ్స్లో కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా అలాగే కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కదుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటేస్తూ ఉంటాయి. సో అందుకని కలుపుతూ ఉండాలి. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి.
5 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మనకి క్యాప్సికమ్ ఉల్లిపాయ ముక్కలు అనేవి జస్ట్ ఇలా మనకి మగ్గిపోతే సరిపోతాయండి. తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. సో మనకి ఇవైతే 100% మనకి కుక్ అయిపోయాయండి. ఇప్పుడు దీనిలోనికి గ్రీన్ చిల్లీస్ అండి, పచ్చిమిర్చిని ఇలా తరిగి వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని, అలాగే కరివేపాకు కొంచెం యాడ్ చేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి చిల్లీ ఫ్రాన్స్ అనేవి రెడీ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలండి. చాలా సింపుల్గా ఇంట్లోనే అండి, ఎలాంటి సాసులు కానీ ఏవి వాడకుండా మనం ఇంట్లోనే డీప్ ఫ్రై కూడా చేయకుండా ఇంట్లోనే సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.